హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం చదువున్నాం. పదమూడవ కీర్తన. ఈ కీర్తన ఒక ఆధ్యాత్మికమైన కీర్తనగా మనకు కనబడుతుంది. ఈ కీర్తనకారుడు తన ఉద్దేశాన్ని వెల్లడి చేస్తున్నాడు. చూడండి, ఐదో చరణం చదవండి.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నా హృదయము హర్షించుచున్నది.
హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించేదని.
నేను ఆయనను కీర్తించెదను.
ఇక్కడ ఆగుదాం. చూడండి, ఇక్కడ నేను ఆయనను కీర్తించేదను అని ఎందుకంటున్నాడంటే, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. దేవుని మాట ఎవరైతే వింటారో, లేక సేవకుని మాట ఎవరైతే వింటారో వారి జీవితాల్లో దేవుడు మహోపకార్యములు చేస్తాడు. ఏ కార్యములమ్మా? మహోపకార్యములు అంటే ఉపకారములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యాలు చేస్తాడు. ఎవరి జీవితాల్లో? దేవుని మాట, రెండవది దేవుని సేవకుని మాట విని ఆ ప్రకారము ఆత్మీయ జీవిత యాత్ర కొనసాగిస్తున్నటువంటి వారికి దేవుడు మహోపకార్యం చేస్తాడు. కానీ కొంతమంది దొంగల్లాగా వచ్చేసి దోషేసుకుంటారు, రాహేలమ్మలాగా. ఆ, ఈరోజు తెల్లసీర కట్టురావా, ఎందుకో మరుసటి పోయింది, ఇవ్వకూడదు, ఆమె లేదు, శరీరం లేదు. రాత్రి రానోళ్ళకి శరీరం లేదు, అది మాత్రం ఖాయం. ఎంతకాలం మీరు మోసపోతారు? ఎంతకాలం మీరు నష్టపోతారు? నడు నొప్పని, గుడ్డు నొప్పని, పొట్ట నొప్పని, గొంతు నొప్పని, తల నొప్పని, మోకాళ్ళ నొప్పులని, ఆ నొప్పులు ఈ నొప్పులని ఎంతకాలం శాపాలు అనిపిస్తారు మీరు? శుద్ధీకరణ కూటానికి రాకుండా ఈరోజు ఆదివారం ప్రభు శరీరం తింటాకు వచ్చేస్తే మీకు ఇచ్చేస్తామా? పౌలు గారు అందుకే చెప్పాడు, ఎవడు అయోగ్యముగా నా యొక్క శరీరాన్ని భుజిస్తాడో, నా యొక్క రక్తాన్ని పానం చేస్తాడో వారు శిక్షకు పాత్రులు అని చెప్పాడు. శుద్ధీకరణ కూటానికి రాకుండా ఇప్పుడు వచ్చి రెడీమేడ్ ఫుడ్ అనుకున్నావా? ఇది రెడీమేడ్ ఫుడ్ హోటల్లో దొరికింది, వెళ్ళి తిను.
రెడీమేడ్ ఫుడ్ తిని పొట్టలు చెడగొట్టుకొని, ప్రేగులు చెడగొట్టుకొని, ఊపిరితిత్తులు చెడగొట్టుకొని శాపగ్రస్తులు హాస్పిటల్లో వేదన పడుతున్నారు నీలాంటి వాళ్ళు. శుద్ధీకరణ కూటమిలో సిద్ధపాటు కలిగి, దిద్దుబాటు కలిగి, పశ్చాత్తాప హృదయముతో, విరిగి నలిగిన మనసుతో ప్రార్థనాపూర్వకం కనిపెట్టుకొని పవిత్రమైన శరీరాన్ని భుజించడానికి, అమూల్యమైన రక్తాన్ని పానం చేయడానికి నీవు ఆశ కలిగి ఉండాలి. గత రాత్రి ప్రభు మాట్లాడాడు దావీదు గురించి. దావీదు ఎట్లాంటి వాడంట?
ఆయనకి ఇష్టానుసారం.
నా హృదయానుసారుడు. దావీదు గురించే దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. నిన్ను గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి మంచోడు కాదు, చెడ్డోడు, అట్టంటోడు ఇట్టంటోడు సాక్ష్యం చెప్పినా పర్వాలా. అలాంటి నాలుకలు, అలాంటి నోళ్ళు యేసునామములో మూయబడునుగాక. ఆమేనంటే మూయబడతాయి కాక. కాబట్టి అబద్ధాలు చెప్పడం నేర్చుకోకండి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ సాడీలు చెప్పడం నేర్చుకోకండి. శాపం పొందుకుంటాం, కీడు పొందుకుంటాం, మేలు పొందుకో మన జీవితంలో. కీర్తనకారుడు చెప్పాడు, అబద్ధములాడు నాలుక కోయబడుతుందన్నాడు, మోసకరమైన నాలుక చీల్చబడుతుందన్నాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దావీదు ఏమంటున్నాడు ఐదో వచనంలో? నేనైతే నీ కృపయందు నమ్మిక, నమ్మిక, దేవుని కృపయందు నమ్మిక ఉంచానంటున్నాడు కీర్తనకారుడు.
నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచాను. రెండోది ఏమంటున్నాడు?
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నీ రక్షణ విషయమై ఆ, నా హృదయము హర్షిస్తూ ఉన్నది అంటున్నాడు. నా హృదయం దేని విషయమై? నీ రక్షణ విషయమై. నీవిచ్చిన రక్షణ, దేవుడు మనకిచ్చిన రక్షణ, ఉచితముగా దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు. ఆయన ఇచ్చిన రక్షణ విషయమై మన హృదయం హర్షించాలి. ఆయన ఇచ్చిన రక్షణ మనం కాపాడుకోవాలి. ఎలా కాపాడుకుంటాం? ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా, పట్టుదల ప్రార్థన ద్వారా, నిరీక్షణతో కూడిన ప్రార్థన ద్వారా, ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడే ప్రార్థన ద్వారా దేవుడిచ్చిన రక్షణను మనం కాపాడుకోవాలి. అందుకే నేనైతే నేనైతే నేను చాలా మందికి రోషాలు పుట్టుకొస్తాయి యథార్థమైన మాటలు చెబితే.
మీకు ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, కంపెనీకి డ్యూటీలకు వెళ్తున్నారు అనుకోండి, నైట్ డ్యూటీ అయితే వెళ్ళరా? మాలతి చెప్పాలి, నైట్ డ్యూటీ అయితే వెళ్తావా వెళ్ళవమ్మా? వెళ్తావా? డబ్బు కోసం. మరి రాత్రి నైట్ డ్యూటీ ప్రభు వెళ్తే ఎందుకు రాలేదు నీవు? అందుకే నీకు శరీరం లేదు. దేవుని శరీరం అంటే ఆ సమస్య కాదు. కొట్లో దొరికిన గోధుమ పిండి తీసుకొచ్చి అప్పం చేశారు, ఇక్కడ గోధుమ రొట్టె పెట్టారు. ఈ గోధుమ రొట్టెలు హోటల్లో దొరికితే వెళ్ళి తినండి. ఇది అలాంటిది కాదు. సైలెంట్లో పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి పవిత్రమైన ప్రభు యొక్క శరీరం భుజించాలంటే దేవుని ప్రజలారా, మన చేతులు పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన శరీరం భుజించాలంటే మన నోరు అబద్ధాలు.